Hi friends, hello, welcome back to sravsfashions. ఈరోజు వీడియోలో వచ్చేసి painting అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. సో ఆల్రెడీ నేను కోన్ రెడీ చేసి బార్డర్ లైన్ ఇచ్చాను. సో అది వీడియో చేస్తే మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇదే డిజైన్ చూపించమని అడిగారు కదా, స్పెషల్గా వాళ్ళ కోసం అయితే వీడియో చేశానండి. సో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ painting అనేది వేసుకోవడానికి ఫస్ట్ డిజైన్ వేసుకోవాలి కదా. సో డిజైన్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. మనం డిజైన్ ఏదైతే వేసుకోవాలనుకుంటున్నామో అదైతే మనము పేపర్ తీసుకోవాలి. సో మనం హ్యాండ్తో వేసిన దానికంటే మనం ప్రింట్ తీసుకున్నది మంచిగా వస్తుంది. సో నేను ఇక్కడ చూపిస్తున్నవి అయితే ఫస్ట్ కార్బన్ పేపర్స్, ఇవి అచ్చుకాగితాలు అంటాం కదా అవి. సో మనం క్లాత్ని బట్టి అవి తీసుకోవాలన్నమాట. వైట్ కార్బన్ తీసుకుంటే మనకు క్లాత్ పైన వైట్ కలర్తో మనకు లైన్స్ వస్తాయి, డిజైన్ వస్తుంది. సో ఇది మనకు బ్లూ పేపర్ అయితే మనకు బ్లూ లైన్స్ వస్తాయన్నమాట. సో కలర్ని బట్టి మనం వేసుకోవాలి. సో నేను ఇప్పుడు ఫస్ట్ బ్లూ క్లాత్ తీసుకున్నాను కదా, దానికి వైట్ కార్బన్ యూజ్ చేశాను అనమాట. సో ఇది నేను తీసుకున్న డిజైను. సో నేను ఈ డిజైన్ ఎలా తీసుకున్నానంటే నార్మల్గా మనకు ఆన్లైన్లో డిజైన్స్ ఉంటాయి కదా, fabricpaintingdesigns ఉంటాయి, అవి మనం తీసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. సో మీకు ఇదే డిజైన్ కావాలనుకుంటే కనుక ఇది స్క్రీన్ షాట్ తీసుకొని ప్రింట్అవుట్ అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇలా అయితే నేను చాలా డిజైన్స్ అయితే గ్యాదర్ చేశాను. సో మనకి పేపర్స్ కూడా దొరుకుతాయి. సో ఇంట్లోనే మీరు చేసుకుంటాం అనుకుంటే కనుక ఇలా జిరాక్స్ తీసుకుంటే సరిపోతుంది. సో యాక్చువల్గా జిరాక్స్ తీపిస్తే పేపర్ ఇలా వస్తుందండి మనకు ప్రింట్అవుట్. సో ఇది బ్లాక్గా ఉంటుంది, మనకు డిజైన్ వేయడానికి పనికిరాదనమాట. సో దీన్ని మనము పేపర్ పైన మళ్ళీ అవుట్లైన్ ఇచ్చుకోవాలన్నమాట. ఈ కార్బన్ పేపర్స్ యూజ్ చేసి మనం ఇలా వైట్ పేపర్ల మీద మనం చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఒక డిజైన్ నేను తీసి పెట్టాను. సో ఇది మనము ప్రింట్అవుట్ తీసుకున్నప్పుడు ఇలా బ్లాక్ షేడ్స్ వస్తాయి అన్నమాట. సో దాన్ని మనం ఇలా పేపర్తో డిజైన్ వేసుకోవాలి. నేను నెక్స్ట్ వేసే డిజైన్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఈ డిజైన్స్ అయితే నేను నెక్స్ట్ శారీ పైన వేసి చూపిస్తాను మీకు. సో ఈ కార్బన్ పేపర్స్ యూజ్ చేసి ఇలా మనము ఈ డిజైన్ని ఇంకో పేపర్ మీద కాపీ చేసుకోవాలి. ఈ కార్బన్ పేపర్ పెట్టి మనం వైట్ పేపర్ కింద పెట్టామనుకోండి, సో దీన్ని మనము పెన్సిల్తో కానీ బాల్ పెన్తో కానీ వేసుకుంటే కింద మనకు అచ్చు పడిపోతుంది. సో ఇదైతే మీకు అందరికీ తెలిసిందే కదా. సో ఇంట్లో వరకు painting వేసుకునే వాళ్ళకైతే ఇలా డిజైన్స్ అయితే సరిపోతాయండి. నచ్చిన డిజైన్స్ మనం ప్రింట్అవుట్ తీసుకొని ఇలా పేపర్ల మీద మనం వేసేసుకోవచ్చు. సో ఈ డిజైన్ కూడా అంతే, నేను ప్రింట్ తీస్తే బ్లాక్గా వచ్చింది కదా, దానిపైన స్కెచ్తో ఇలా వేసుకున్నాను అనమాట. దీన్ని మనం కాపీ కూడా చేసుకోవచ్చు. ఇలా బ్లాక్గా ఉంటే మనకు ఫ్యాబ్రిక్ పైన కనపడదు. కొన్ని ఫ్యాబ్రిక్స్ పైన మనం డిజైన్ అనేది ఒక రకంగా వేస్తాము, థిక్గా ఉన్న ఫ్యాబ్రిక్ పైన ఒకలాగా వేస్తాము, లైట్గా ఉంటే ఒకలాగా వేస్తాము అనమాట. కలర్ని బట్టి ఫ్యాబ్రిక్ థిక్నెస్ని బట్టి మనం డిజైన్ అనేది అవుట్లైన్ ఇస్తాము. సో ఏది ఎలా అనేది నేను క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఈ బ్లౌజ్ అంటే మనకి ఇది కాటన్ సిల్క్ క్లాత్ అనమాట. సో మనం మగ్గం వర్క్ వేయించుకుంటాం కదా, ఆ క్లాత్ తీసుకున్నాను కాబట్టి నేను దానికి ఎలా వేయాలో చూపిస్తాను. సో ఇది మనం డిజైన్ కాపీ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఫ్యాబ్రిక్ పైన కార్బన్ పేపర్ని పెట్టాలి. ఓకేనా? కార్బన్ పేపర్ని ఈ విధంగా పెట్టాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టేసేయండి. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ డిజైన్ అయితే తీసుకుంటున్నామో ఆ డిజైన్ పేపర్ని పైన పెట్టుకోవాలన్నమాట. సో మీరు బ్లౌజ్ పైన డిజైన్ వేసేటప్పుడు మీకు ఏది హ్యాండ్స్కి వస్తుంది, ఏది నెక్ వైపు వస్తుందో ఒకసారి మార్క్ ఇచ్చుకొని ఆ తర్వాత పెయింట్ వేసుకోండి. ఓకేనా? సో మీరు స్టిచ్ చేసే వాళ్ళు కానట్లయితే స్టిచ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మార్కింగ్ ఇచ్చుకొని ఆ తర్వాత painting వేసుకోండి. ఓకేనా? నేను స్టిచ్ చేస్తాను కాబట్టి నేను మార్కింగ్ ఇచ్చుకున్నాను, ఇది హ్యాండ్స్కి వస్తుంది. సో అది నేను మార్క్ చేసుకొని దాని తర్వాత నేను డిజైన్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? సో ఈ డిజైన్ అనేది కార్బన్ పేపర్ మొత్తం కవర్ అవుతుందా లేదా చూసుకోండి. ఓకేనా? కార్బన్ పేపర్ వరకు మాత్రమే మనకు కింద ప్రింట్ పడుతుంది. ఓకేనా? సో అది చూసుకోండి, డిజైన్ పేపర్ కవర్ అయిందా లేదా, లేదంటే ఇంకొక కార్బన్ పేపర్ పెట్టేసుకోవచ్చు. ఓకేనా? సో ఇదనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము పెన్సిల్తో కానీ లేకపోతే బాల్ పెన్ ఉంటుంది కదా, పారన్ పెన్ను తీసుకున్న మనకు ప్రింట్ పడిపోతుంది. సో నేను ఇక్కడ పెన్సిల్ యూస్ చేశాను. సో ఇట్లా గట్టిగా పట్టుకొని ఇంకా పెన్సిల్తో డిజైన్ ఎలా ఉందో అలానే దానిపైన గీస్తూ రావాలన్నమాట. ఓకేనా? మనం ఈ డిజైన్ని వేసుకున్న ప్రకారమే మనకు painting అయితే వస్తుందండి. సో మనము పేపర్ని అయితే కదపకూడదు. సో పేపర్ని కదపకుండా ఇలా పెన్సిల్తో ఏ డిజైన్ ఎలా ఉందో అలానే వేసేసుకుంటూ రావాలి. సో ఓకేనా? ఈ విధంగా అనమాట. పేపర్ని అసలు కదపకూడదు. పేపర్ని కదిపితే మనకు కింద మనకు డిజైన్ అనేది యాజ్ it ఈజ్గా రాదనమాట. ఓకేనా? ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు డిజైన్ వేసేసుకోండి. మరీ గట్టిగా వేయకండి, పేపర్ చినిగేలాగా. ఓకేనా? చూసుకొని వేసుకోండి. సో డిజైన్ పేపర్ చినిగేలాగా గట్టిగా పెట్టకండి. ఈ విధంగా మొత్తం డిజైన్ కూడా కాపీ చేసేసుకోవాలి. నేను ఈ విధంగా డిజైన్ మొత్తం కూడా కాపీ చేశాను. సో ఎలా వేసాను అనేది మీకు క్లియర్గా చూపించాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనం డిజైన్ అయితే కాపీ చేసుకోవాలి. ఎటువంటి డిజైన్ అయినా కూడా మనం ఇదే ప్రాసెస్లో వేసుకోవాలి. చూసారు కదా, మనకు నీట్గా డిజైన్ ఎలా ఉందో అలా వచ్చేసింది. మనం డిజైన్ని కాపీ చేసేటప్పుడు ఒకవేళ చెయ్యి తీసి మళ్ళీ మనం డిజైన్ స్టార్ట్ చేసేటప్పుడు మనకు ఎగ్జాక్ట్ ప్లేస్ అనేది మర్చిపోతాం కదా, అట్లాంటప్పుడు మనకి ఏమవుతుందంటే డిజైన్ అనేది మధ్యలో మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలా అయినప్పుడు ఏం చేయాలో చెప్తున్నాను చూడండి. సో ఇలా ఎక్కడైతే డిజైన్ లేదో అక్కడ ఈ కార్బన్ పేపర్ని మళ్ళీ పెట్టి డిజైన్ పేపర్తో ఇలా చూసుకోండి. సో ఎగ్జాక్ట్ పేపర్ చూసుకొని అక్కడ నుంచి మళ్ళీ డ్రా చేసేసుకోండి. మిస్ అయిన ప్లేస్లో ఎలా వేయాలని చూపిస్తున్నాను. సో ఎక్కడా కూడా మనకి డిజైన్ అనేది మిస్ అవ్వకూడదు. సో ఇలా పెన్సిల్తో ఇలా పెట్టుకొని ఎగ్జాక్ట్గా ఇలా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో పేపర్ డిజైన్ ఎలా ఉందో అలా మనకు వచ్చేస్తుంది అనమాట. సో డిజైన్ వేసుకునే ప్రాసెస్ అయితే ఇదండి.
సో ఈ విధంగా డిజైన్ అయితే వేసుకోవాలి. మనకు పల్చగా ఉండే క్లాత్ పైన డిజైన్ ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను. ఆల్రెడీ మన వీడియోలో ఉంది, ఒకసారి కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి పల్చగా ఉండే క్లాత్ పైన. సో నేను నెక్స్ట్ వీడియోస్లో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో శారీస్ పైన, పల్చగా ఉండే శారీస్ పైన ఎలా వేసుకోవాలి డిజైన్ అనేది, అది ఈజీగా ఉంటుంది. కార్బన్ పేపర్ యూజ్ చేయకుండానే వేస్తామన్నమాట. సో ఇక్కడైతే నేను కలర్స్ చూపిస్తాను చూడండి. ఇవి ఫెవిక్రైల్ కలర్స్ అనమాట. సో ఇలా బాక్స్గా తీసుకోవచ్చు, ఇండివిజువల్గా కూడా తీసుకోవచ్చు అనమాట. ఒక బాటిల్ వచ్చేసి మనకు 22 రూపీస్ అలా పడుతుంది. సో MRP 25 ఉంది చూసారు కదా. సో మనకి హోల్సేల్లో ఇంకా తక్కువ పడతాయి. సో ఇవి పెద్ద బాటిల్స్ అనమాట, ఇలా కూడా తీసుకోవచ్చు మనము. సో వైట్ అట్లా డార్క్ కలర్స్ ఎక్కువ యూస్ చేసే కలర్స్ ఇలా పెద్ద బాటిల్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇది 350 రూపీస్ వరకు ఉంది. సో ఇలా ఏ బాటిల్స్ అయినా కూడా మనకు అవైలబుల్గా ఉంటాయి. సో ఇది మీడియం సైజ్ అనమాట. ఇట్లా కూడా మనకు కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇది 110 రూపీస్ ఉంది. ఈ బ్రషెస్ వచ్చేసి మనము చాలా రకాల బ్రష్లు అయితే వాడతారు పెయింటింగ్కి. అవి కూడా మనకు ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతాయండి. ఏమైనా కూడా మనము వేసే పెయింట్ని బట్టి, అంటే డిజైన్ని బట్టి మనము బ్రష్లని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను పెయింటింగ్ స్టార్ట్ చేసే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను రెండు రకాల బ్రష్లను తీసుకున్నాను. ఒకటి వచ్చేసి చిన్న సైజు అవుట్లైన్ ఇచ్చేలాంటిది, ఇంకొకటేమో మనం ఫిల్లింగ్ చేసుకునే బ్రష్ అనమాట. ఓకేనా, ఇవి రెండు తీసుకున్నాను. ఈ డిజైన్కి ఈ రెండు బ్రష్లు అయితే సరిపోతాయి. సో ఇది ఫ్రేమ్ అనమాట. సో పెయింటింగ్ వేసేటప్పుడు మనం ఫ్రేమ్కి ఫిక్స్ చేసుకోవాలి. ఓకేనా. సో ఈ విధంగా డిజైన్ని మనకు డిజైన్ కవర్ అయ్యేలాగా ఉండే ఫ్రేమ్స్ అయితే తీసుకోవాలి. ఫ్రేమ్స్ అయితే చాలా సైజెస్ ఉంటాయండి. సో అన్ని సైజులు తీసుకొని పెట్టుకుంటే మనకి యూజ్ అవుతాయి. సో ఇక్కడ బ్రష్లు వాష్ చేసుకోవడానికి మనం వాటర్ రెడీగా పెట్టుకోవాలి. ఓకేనా. So dark colours, light colours బ్రష్లని, అంటే మనము వాడే కలర్ని అన్నీ ఒకే దాంట్లో బ్రష్లను క్లీన్ చేస్తే కలర్ అనేది మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. అందుకని మీరు వాటర్ అంటే బ్రష్లను కడగడానికి వాటర్ సపరేట్గా తీసుకోండి. ఓకేనా. సో ఇలా ఫ్రేమ్ని అయితే డిజైన్కి ఫిక్స్ చేసుకోవాలి ఇలాగా. సో మనకి ఎంత పెద్ద డిజైన్ తీసుకుంటే అంత పెద్ద ఫ్రేమ్ అనేది తీసుకుంటే బెటర్ అనమాట. ఒకేసారి డిజైన్ వేసుకోవచ్చు. మనకు పెయింటింగ్ ఆడడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఒకేసారి డిజైన్ కంప్లీట్ అయ్యే ఫ్రేమ్ ఫిక్స్ చేసుకుంటే మనకు బాగుంటుంది. ఓకేనా. సో ఈ విధంగా ఫ్రేమ్ని అయితే ఫిక్స్ చేసుకోవాలి క్లాత్కి. ఇక్కడ కలర్స్ తీసుకుంటున్నాను, వైట్, గ్రీన్, బ్లూ అయితే వాడాను అనమాట ఈ డిజైన్కి. మనం యూస్ చేసే డిజైన్ శారీ కలర్స్ని బట్టి మనము కలర్స్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా. మనం పెయింటింగ్ వేసేటప్పుడు వేస్ట్ క్లాత్ అయితే ఒకటి పెట్టుకోవాలి. బ్రష్లని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలన్నమాట. సో బ్రష్లు మరీ తడిగా కూడా ఉండకూడదండి పెయింట్ వేసేటప్పుడు, ఎందుకంటే పెయింట్ అనేది స్ప్రెడ్ అవుతుంది ఫ్యాబ్రిక్ పైన బ్రష్ తడిగా ఉండడం వలన. ఓకేనా, అది చూసుకోండి. సో ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. బ్రష్కి ఇలా కొంచెం పెయింట్ తీసుకొని, సో వైట్ పెయింట్ తీసుకున్నాను చూడండి, ఇది ఫిల్ చేస్తున్నాను. సో లోటస్ ఫ్లవర్కి ఇలా ఫిల్లింగ్ చేసుకోవాలి. సో ఫ్లవర్ మొత్తం కూడా వైట్తో ఇలా ఫిల్ చేసుకుంటున్నాను. సో డిజైన్ ఎలా ఉందో అలానే బ్రష్తోని ఇలా వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా. సో మనము స్మాల్ ఫింగర్ని మనం ఫ్యాబ్రిక్ పైన ఇలా సపోర్ట్ పెట్టుకొని ఇలా మనం వేసుకోవాలన్నమాట. బ్రష్ని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ డిజైన్ ఎలా ఉందో అలా తిప్పుతూ వేస్తే మనకు నీట్గా వచ్చేస్తుంది. సో బ్రష్ని ఎప్పుడైనా కూడా మళ్ళీ రివర్స్ యాంగిల్లో వెళ్ళనీయకూడదండి, ఎందుకంటే అలా వెళ్తే మనకు painting అనేది నీట్గా కనపడదు. ఓకేనా, ఒకే యాంగిల్లో బ్రష్ని ఇలా తిప్పుకోవాలి. సో చూసారు కదా, సో మనకు పెయింట్ ఎక్కువగా ఉన్న దగ్గర ఇలా తీసుకుంటూ ఇలా వేసుకోవాలన్నమాట. డిజైన్ ఎలా ఉందో అలాగా మనకు అవుట్లైన్ అనేది బయటికి రాకూడదు పెయింట్. సో మనం లైన్ ఉంది కదా డిజైన్, ఆ లైన్ అనేది బయటికి పోకుండా, అంటే ఆ లైన్ నుంచి పెయింట్ అనేది బయటికి వెళ్ళకుండా ఇలా నీట్గా వేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలా బ్రష్ని ఎప్పుడైనా కూడా స్ట్రైట్గా పెట్టుకొని వేయాలి మనం వేసేటప్పుడు. ఓకేనా, మరీ పెన్నులాగా వాడకూడదండి. ఓకేనా, అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా ఫిల్ చేయాలన్నమాట ఫ్లవర్ మొత్తం కూడా. సో ఈ విధంగా సో చాలా జాగ్రత్తగా వేయాలి మనం పెయింట్ వేసేటప్పుడు. సో ఫ్యాబ్రిక్ని కానీ బ్రష్లను కానీ వాటర్ని అన్నీ కూడాను జాగ్రత్తగా పెట్టుకొని వేయాలండి. ఏ చిన్న పొరపాటైనా కూడా మనకి వేస్ట్ అయిపోతుంది ఫ్యాబ్రిక్. సో ఈ విధంగా మీరు ఫస్ట్ టైం ట్రై చేసినట్లయితే వేస్ట్ ఫ్యాబ్రిక్ మీద వేసుకొని చూడండి. ఓకేనా, సో ఇలా వైట్తో మొత్తం కూడా ఫిల్ చేసేసుకోవాలి. సో మీకు బ్రష్ లావుగా ఉన్న దాంతో వేయరానట్లయితే ఇంకా దీనికంటే సన్నగా ఉన్న బ్రష్ తీసుకొని వేయండి. ఓకేనా, సో ఇప్పుడు నేను బ్లూ కలర్ తీసుకున్నాను. ఈ బ్లూ కొంచెము గట్టిగా అయిపోయిందండి. సో అంతకుముందు వాడాను కదా, సో గట్టిగా అయిపోయింది. ఇలా మనకు కలర్స్ ఆరిపోతూ ఉంటాయి. సో కొంచెం వాటర్ తీసుకొని కొంచెం ఇలా అనుకుంటే మనకు కలర్ అనేది మంచిగా అయిపోతుంది. ఓకేనా, మరీ ఎక్కువగా వాటర్ వేయకండి. సో కొంచెం వాటర్ని వేస్తూ ఇలా తీసుకోండి. మీకు కొత్తగా బాటిల్ అయితే కనుక అలా ఏముండదు. ఓకేనా, గాలికి కలర్స్ అనేవి గట్టిగా అయిపోతూ ఉంటాయి ఎప్పుడప్పుడు. సో అలాంటప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ బ్రష్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. పెయింట్ ముద్దలుగా ఉన్నా లేకపోతే ఎక్కువ పెయింట్ బ్రష్కి తీసుకున్నా కూడా మనకు painting నీట్గా రాదు. ఓకేనా, చాలా కొంచెంగా తీసుకోవాలి. ఇది అవుట్లైన్ ఇచ్చే బ్రష్ అనమాట. చాలా సన్నగా ఉండే బ్రష్, మనం అవుట్లైన్ ఇచ్చుకుంటాం దీంతో. చూసారు కదా, ఇలాగా నిదానంగా అవుట్లైన్ ఇచ్చుకోవాలి.
సో మనకు బ్రష్ తడిగా ఉంటే స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో అందుకని అవుట్లైన్ ఇచ్చేటప్పుడు అసలు బ్రష్ అనేది తడి లేకుండా చూసుకోవాలి. సో చూసారు కదా డిజైన్ ఎలా ఉందో అలానే అవుట్లైన్ ఇచ్చుకుంటున్నాను. సో అవుట్లైన్ ఇచ్చేటప్పుడు మనకు బ్రష్కి ఎక్కువ పెయింట్ అయితే అంటకూడదు, ఓకేనా? అది చాలా జాగ్రత్తగా వేసేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా అవుట్లైన్ అయితే ఇచ్చేసుకోవాలి. సో మనము ఫ్యాబ్రిక్ పైన కలర్ మ్యాచింగ్స్ అనేవి ఎలా చూసుకోవాలి అంటే, మనము బ్లౌజ్కి శారీకి మ్యాచ్ అయ్యే కలర్స్ డార్క్ లైట్ చేసుకుంటూ painting అయితే వేసుకోవాలి. మనం డిజైన్ని బట్టి వేసుకోవచ్చు. సో ఈ విధంగా అనమాట అవుట్లైన్ ఇచ్చేసుకోవాలి. సో ఈ విధంగా ఇచ్చుకున్న తర్వాత మనము పైనుంచి షేడ్ చేస్తూ రావాలి, ఓకేనా? సో ఇప్పుడు అవుట్లైన్ వేయడం అయిపోయింది కదా. మళ్ళీ బ్రష్ని కలర్కి ఏం పెట్టకూడదు. ఇప్పుడు అవుట్లైన్ ఇచ్చుకున్న దగ్గర నుంచి ఇలా అనుకుంటూ వస్తే దానికి ఉన్న కలరే మనకు షేడ్ వచ్చేస్తుంది, బ్లూ షేడ్లో వచ్చేస్తుంది అనమాట. వైట్ పైన ఇలా బ్లూ షేడ్ వచ్చేస్తుంది ఈ విధంగా. సో ఇలా అనమాట. సో మళ్ళీ కలర్ తీసుకుంటే మనకు డార్క్ కలర్ అయిపోతుంది, ఓకేనా? షేడ్ రాదు. సో అది చూసుకోండి. ఇలా ఎక్కువగా కొంచెం అవుట్లైన్ ఉన్న దగ్గర తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి, ఇలా ఈ విధంగా. సో ఈ విధంగా అనుకుంటే మనకు షేడ్ వచ్చేస్తుంది. సో చాలా తక్కువ కలర్తో మనము షేడ్ అయితే ఇచ్చుకోవాలి. సో నేను వేసిన ఈ డిజైన్కి అయితే ఇలా ఇచ్చానమాట. సో ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా షేడ్ చేసుకున్న తర్వాత అవుట్లైన్ మళ్ళీ ఒకసారి వేసుకోండి, ఓకేనా? సో బ్లూతో అవుట్లైన్ మళ్ళీ ఒకసారి నీట్గా వేసేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా నీట్గా అవుట్లైన్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు బ్రష్ని నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఎప్పటికప్పుడు బ్రష్లను అయితే నీట్గా క్లీన్ చేసేసుకోవాలి వాటర్తో. సో క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు వైట్ అనేది కింద కొంచెం వైట్ ఉంటే బాగుంటుంది అనిపిస్తే ఇప్పుడు కొంచెం వైట్ అనేది వేసేసుకోవాలి, ఓకేనా? సో మనం షేడ్ చేసేటప్పుడు బ్లూ అనేది కింద వరకు అంటుకుంటుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే ఇలా కొంచెం వైట్ కలర్ పెయింట్ తీసుకొని ఇలా చేసుకోవాలన్నమాట. సో బ్రష్తో ఇలా నీట్గా అనుకోవాలి. సో ఈ విధంగా అప్పుడు మనకి ఫ్లవర్ అనేది షేడ్ మంచిగా కనపడుతుంది, ఓకేనా? సో మొత్తం ఫ్లవర్ షేడ్ కాకుండా ఇలా హాఫ్ వరకు వచ్చేస్తుంది అనమాట. సో ఇలా అనమాట. ఈ విధంగా చేసుకుంటే మనకు వైట్ కలర్ అనేది మంచిగా కనపడుతుంది ఫ్లవర్కి. ఇప్పుడు బ్రష్ని క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్రీన్ యూజ్ చేస్తున్నాను చూడండి. సో ఈ విధంగా గ్రీన్ మనకి ఇలా లైన్ వచ్చింది కదా ఫ్లవర్ కింద, దాన్ని ఇలా గ్రీన్ కలర్తో ఇలా వేసేసుకోవాలి. సో లైన్ పైన మనం గోల్డ్ కలర్ అవుట్లైన్ గ్రీన్కి కూడా ఇస్తాము అనుకుంటే లావుగా వేసుకోండి, లేదంటే సన్నగా వేసుకున్నా సరిపోతుంది, ఓకేనా? సో ఈ విధంగా నీట్గా వేసుకుంటూ రావాలి. సో గ్రీన్ లైన్ కూడా నేను చిన్న బ్రష్తోనే వేస్తున్నాను అనమాట, ఓకేనా? సో ఈ విధంగా మనము లోటస్ ఫ్లవర్స్ అన్నిటికీ ఒకేసారి వైట్ పెయింట్ వేసేసుకొని ఆ తర్వాత షేడ్ చేస్తాం అనుకుంటే అలా రాదండి. ఒక్కొక్క ఫ్లవర్కి వైట్ వేస్తూ తర్వాత బ్లూతో అవుట్లైన్ ఇచ్చుకుంటూ అప్పుడు మనం ఒక్కొక్క ఫ్లవర్ని వేసేసుకోవాలి. అన్ని ఫ్లవర్స్ని ఒకేసారి వైట్ వేసేసి ఆ తర్వాత షేడ్ చేస్తా అంటే అలా నీట్గా రాదనమాట. వైట్ కలర్ మనకు తడిగా ఉన్నప్పుడే షేడింగ్ అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఒక్కొక్క ఫ్లవర్ని అయితే ఇలా డిజైన్ చేసేసుకొని వేసుకోవాలి. సో ఇలా గ్రీన్తో ఇలా వేసేసుకున్నాను అనమాట. బ్రష్ని ఇలా గట్టిగా పట్టుకొని, అంటే మనం మరీ గట్టిగా పట్టుకోకూడదు, లూజ్గా ఉండాలన్నమాట. బ్రష్ మనం పట్టుకునే విధానము స్ట్రేట్గా ఉండాలి. అదొకటే మీరు చేసే పని అనమాట. పెయింటింగ్లో బ్రష్ని పట్టుకునే విధానం మీకు వచ్చినట్లయితే మీరు painting అనేది ఈజీగా వేయగలుగుతారు. ఓకేనా? సో ఈ విధంగా అయితే మనం painting అయితే వేసేసుకోవచ్చు. సో ఈ డిజైన్ అడిగారు కాబట్టి నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం వేరే మన డిజైన్స్తో నేను painting అనేది క్లియర్గా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనా? సో ఇలా అయితే ఈజీగా మనం ఇంట్లోనే painting అయితే వేసేసుకోవచ్చు. సో నార్మల్గా మనం మన బ్లౌజెస్కి మన శారీస్కి అయితే ఈజీగా వేసుకోవచ్చు ఇంట్లోనే. సో మనకి ఎక్కువ ఖర్చు కూడా అవ్వదు, తక్కువ బడ్జెట్లోనే మనకు painting అనేది అన్ని మెటీరియల్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ విధంగా painting అయితే మొత్తం వేసాను చూడండి. ఇప్పుడు ఈ కోన్ అనేది వేసేసుకోవాలి. అవుట్లైన్ అంటే బార్డర్ లైన్స్ ఇచ్చాను కదా, సో అదనమాట. ఈ కోన్ కూడా ఇంట్లోనే ఈజీగా రెడీ చేశాను. సో ఇది కూడా వీడియో ఉంది, ఎవరైతే చూడలేదో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఇది కూడా ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలనేది చూపించాను అనమాట. సో ఈ విధంగా ఈజీగా painting అయితే వేసేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా painting అయితే ఈజీగా ఇంట్లోనే వేసుకోవచ్చు. ఇంట్లోనే ఉండి ఈజీగా painting వేసుకునే వాళ్ళ కోసం అయితే నేను వీడియో షేర్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? painting కంప్లీట్ అయిన తర్వాత చూసుకుంటే ఇలా వచ్చేస్తుంది. సో బ్లౌజ్కి కుట్టిన తర్వాత ఇది బ్యాక్ సైడ్ అనమాట, ఇది హ్యాండ్స్కి వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.